SI mains exam ముందు రోజు ఎలా ఉండాలి అంటే శుక్రవారం ఎలా ఉండాలి? మొదటిది, ప్రతి అభ్యర్థి కూడా పరీక్ష ముందు రోజు ఏ పనులు చేస్తే ఆనందంగా మరియు ప్రశాంతంగా ఉంటావో ఆ పనులు మాత్రమే చేయాలి. మనం ఎప్పుడు కూడా ఏ పని చేసినా ఆనందంగా ఉండాలండి, సంతోషంగా ఉండాలి. బాధ కలిగే పనే విషయాలు చేయకూడదు. చేస్తే ఏమవుతుందంటే ఆ ఎఫెక్ట్ మనమే పడుతుంది. ఏ పరీక్ష కేంద్రం ఉంటే ప్రదేశాన్ని ముందుగానే తెలుసుకోవాలి. ఎక్కడ సెంటర్ ఇచ్చాడు, ఆ ప్లేస్ ఎక్కడ, ఆ ప్లేస్కి వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది, ఆ ప్లేస్కి మనం బైక్ మీద వెళ్ళాలా, కారు మీద వెళ్ళాలా, సైకిల్ మీద వెళ్ళాలా, ఇవి వెళ్తే ఎంత సమయం పడుతుంది. అదేవిధంగా బైక్ మీద వెళ్తే బైక్లో పెట్రోల్ ఉందా, అన్ని పని చేస్తున్నాయా, అంటే సైకిల్ గాలి ఉందా లేదా అన్ని నైట్ చెక్ చేసుకోవాలి ముందు రోజు. ఇవన్నీ టేక్ it ఈజీగా అనిపిస్తుంది. ఓకే, సైకిల్ గాలి లేదు పక్కన అడుగుతావు, కానీ ఆ 10 మినిట్స్ పడే ఆందోళన మాటలండి, మాటలు కాదు. కాబట్టి ముందు అన్నీ రెడీ చేసుకోవాలండి. ఇది చిన్నగా అనిపించినా చాలా ఇబ్బంది పడతాం. పరీక్ష ముందు రోజు సెల్ ఫోన్ పూర్తిగా ఉపయోగించకపోవడమే మంచిది. మిత్రులతో చర్చించి ముందు రోజు అనవసరంగా ఆందోళనకు గురి కావద్దు. ఒకవేళ మీరు సొంత వాహనంలో పరీక్ష కేంద్రాన్ని చేరుకోవాలనుకుంటే ముందుగానే మీ బైక్ లేదా కార్ కండిషన్ చెక్ చేసుకోవాలి. పరీక్షకి వెళ్లే ముందు రోజే మీ హాల్ టికెట్, కలర్ ఫోటోలు, 2 బ్లాక్ are blue point పెన్లు, అంటే కలర్ ఫోటోలు కూడా పెట్టుకోండి 2, ఎందుకైనా మంచిది. అదేవిధంగా హాల్ టికెట్ పెట్టుకోవాలి, ముందు రోజే రెడీ చేసుకోండి అన్నీ కూడా. పొద్దున్న లేచిన తర్వాత నేను జేబులో పెట్టుకుంటాను లేదా ప్యాంట్లో పెట్టుకుంటాను కుదరదు. హాల్ టికెట్ కావాలి, కలర్ ఫోటోలు కావాలి, 2 black or blue ball point పెన్లు, blue or black, ఒకటి బ్లాక్ ఒకటి బ్లూ అని పెట్టుకోవద్దు. పెట్టుకుంటే 2 బ్లాక్ పెట్టుకోండి, లేదంటే 2 బ్లూ పెట్టుకోండి, ఒకే కంపెనీ పెట్టుకోండి. రెండోది, దాన్ని ముందు రోజే కనీసం ఒక 5 నిమిషాలన్నా దిద్దండి, కొత్త పెన్ అక్కడ ఓపెన్ చేయకండి. మీ హాల్ టికెట్లో పేరు కానీ పుట్టిన తేదీ కానీ తప్పుగా పడినట్లయితే ssc సర్టిఫికెట్ను అటెస్టేషన్ చేయించుకుని తీసుకెళ్ళండి, మీ 10th class certificate. ఒకవేళ హాల్ టికెట్లో ఫోటో మారిపోతే, కొన్ని కొన్ని సందర్భాల్లో హాల్ టికెట్లో ఫోటో మారిపోద్ది, ఇంకొకరి ఫోటో వచ్చేస్తుంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. అలా పడితే ఆధార్ కార్డుతో పాటు జిరాక్స్ కాపీని అటెస్టేషన్ చేయించి తీసుకెళ్ళండి. మీలో టెన్షన్ వర్రీ తగ్గించుకోవడానికి మీతో మీరు ఇలా చెప్పుకోండి. ఏమని చెప్పుకుంటారంటే, నేను ఏదైతే ఇంతవరకు కష్టపడ్డానో, దానికి సరైన రీతిలో ఎక్స్ప్రెస్ చేసే అవకాశం నాకు వచ్చింది. నేను ఏదైతే ఈ 4 సంవత్సరాలు దేనిని సాధించడం కోసమో నేను కష్టపడ్డానో ఆ అవకాశం నాకు వచ్చింది అని 1కి 2 సార్లు అనుకోండి. పరీక్ష ముందు రోజు రాత్రి ఆహారాన్ని తక్కువగా మరియు జంక్ ఫుడ్ జోలికి వెళ్లకుండా సాఫ్ట్ ఫుడ్ మాత్రమే తీసుకోండి.
అంటే వేరే సెంటర్కి వెళ్తారు మీరు. ఆ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఎవరైనా బయటికి వెళ్తే బిర్యానీ తింటారు. పొద్దుట ఎంత ఇబ్బంది పెడుతుంది అనేది అది ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా ముందు రోజు వెళ్ళినా ఏదైనా సరే చారన్నం తిని లేదా పెరుగన్నం తింటే మంచిది తప్ప సాఫ్ట్గా అన్నెసరిగా బిర్యానీలు అవి తిని మాత్రం పాడు చేసుకోవద్దు. ఎందుకంటే అది కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది ఎగ్జామ్ సెంటర్లో. ఆ 3 గంటల కూర్చునే క్రమంలో మన పడే ఇబ్బందులు వర్ణనాతీతం. ప్రశాంతంగా ఉండేందుకు వీలైతే సాఫ్ట్ మ్యూజిక్ వినండి. సాధ్యమైనంత వరకు త్వరగా నిద్రపోండి. ఇక తెల్లవారులు చదివేసి రేపు ఎస్ఐ ఉద్యోగం కూడా వేద్దామంటే ఉద్యోగం రాదండి. అలా కూడా ట్రై చేసి ఉన్నారండి. కాబట్టి తొందరగా పడుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువ తినకండి, లిమిటెడ్గా తినండి. ఇది ఎగ్జామ్ ముందు రోజు.